Welcome to Rajaneethi. నిన్నటిదాకా ప్రభుత్వంలో పార్టీలో తిరుగులేని ఆధిపత్యం చలాయించిన జగన్మోహన్ రెడ్డికి కాలం ఎదురు తిరుగుతున్న సూచనలు కనిపిస్తున్నాయి. అడ్డగోలుగా అధికారం చలాయిస్తూ నియంత్రణను మరపించిన నేతలకు ఆ నియంత్రణకు పట్టిన గతే పట్టడాన్ని మనం చాలా చూసాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి కూడా అలాగే అనిపిస్తోంది. వైసీపీ నావకు చిల్లులు పడుతున్నాయి. రోజుకో నలుగురు ఐదుగురు నేతలు ధిక్కార స్వరం వినిపిస్తున్నారు. జగన్ ఆజ్ఞలను ధిక్కరిస్తున్నారు. కొందరైతే శాపనార్థాలు పెడుతున్నారు. ఇది ఎవరూ ఊహించని పరిణామం. జగన్ పతనం ఇంత త్వరగా జరుగుతుందని, సొంత పార్టీ నాయకులు ఇంతగా ఎదురు తిరుగుతారని బహుశా ఆయన ప్రత్యర్థులుగా ఉన్న వాళ్ళు కూడా ఊహించుండరు. ఆయనకు వ్యతిరేకంగా నోరు తెరవటానికి భయపడిన వాళ్ళంతా ఇవాళ సవాల్ చేస్తున్నారు. పూతలపట్టు ఎమ్మెల్యే ఎంఎస్ బాబు ఉదంతమే దీనికి ఉదాహరణ. బాబా తర్వాత తను చేసిన వ్యాఖ్యలకు క్షమాపణ చెప్పినప్పటికీ పార్టీలో పెరిగిన అన్రెస్ట్కి ఇది నిదర్శనం. అడ్డగోలుగా అభ్యర్థులను, నియోజకవర్గాలను మార్చుకుంటూ తమ రాజకీయ భవితవ్యానికి సమాధి కడుతూ ఉంటే మౌనంగా ఉండలేక నాయకులు బయటపడుతున్నారు. కొందరైతే ప్రతిపక్ష నేత చంద్రబాబు, పవన్ కళ్యాణ్ అపాయింట్మెంట్లు అడుగుతున్నారు. ఇలా అడుగుతున్న వాళ్ళల్లో సీనియర్ నాయకులు కూడా ఉన్నారు. దశాబ్దాలుగా తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా పనిచేసిన వాళ్ళు ఉన్నారు. ఇంతకాలం జగన్ వైఖరితో విసిగి వేసారిపోయిన వాళ్ళు ఇవాళ చంద్రబాబు వైపు చూస్తున్నారు. టిక్కెట్లు దక్కని వాళ్ళు కూడా తెలుగుదేశం తలుపులు తడుతున్నారు. రాజనీతికి అందిన సమాచారం ప్రకారం ఉత్తరాంధ్రకు చెందిన సీనియర్ మంత్రి botsa satyanarayana గారు చంద్రబాబు నాయుడు గారు అపాయింట్మెంట్ కోరినట్టు తెలుస్తా ఉంది. వైసీపీలో వ్యతిరేకత తక్కువగా ఉన్న నేతల్లో బొత్స ఒకరు. ఉత్తరాంధ్రలోనే మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ కూడా చంద్రబాబును కలవడానికి సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తూ ఉంది. విశాఖ ఎంపీ ఎంవివి సత్యనారాయణ కూడా వైసీపీ నుంచి పోటీ చేయడానికి సుముఖంగా లేరని తెలుస్తూ ఉంది. ఈయన కూడా తెలుగుదేశం పార్టీతో టచ్లో ఉన్నారంటున్నారు. తూర్పుగోదావరి జిల్లాలో ఇప్పటికే ఎమ్మెల్యేలు జ్యోతుల చంటిబాబు, పర్వత పూర్ణచంద్రప్రసాద్ తెలుగుదేశం నేతలతో టచ్లోకి వెళ్లారు. పినిపే విశ్వరూప్ కూడా గోడ దూకేందుకు సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తూ ఉంది. పశ్చిమ గోదావరి జిల్లాలో మాజీ మంత్రి చెరుకువాడ రంగనాథరాజు టికెట్ ఇస్తే తెలుగుదేశంలో చేరేందుకు సిద్ధంగా ఉన్నారు. చంద్రబాబు అపాయింట్మెంట్ అడిగిన జాబితాలో కూడా రాజుగారు ఉన్నారు. కృష్ణా జిల్లాలో మాజీ మంత్రి కొలుసు పార్థసారథి ఇప్పటికే తెలుగుదేశంతో ఆయనకు చర్చలు పూర్తయ్యాయి. ఆయనకు నూజివీడు సీటు కూడా ఖరారైంది. ఇవాళ రేపో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు. బందరు ఎంపీ బాలశౌరి చంద్రబాబుతో మాట్లాడినట్టు తెలుస్తూ ఉంది. అవనిగడ్డ ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ కూడా గోడ దూకేందుకు సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తూ ఉంది. అయితే వీళ్ళిద్దరూ జనసేన వైపు వెళ్లే అవకాశాలు ఉన్నాయి. గుంటూరు జిల్లాలో పెదకూరపాడు ఎమ్మెల్యే నంబూరి శంకర్రావు సీట్ ఇస్తే తెలుగుదేశం పార్టీలో చేరేందుకు సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తోంది. తెలుగుదేశం వర్గాలతో చర్చలు కూడా జరుపుతున్నారు. నరసరావుపేట ఎంపీ లావు కృష్ణదేవరాయలు కొద్ది రోజుల్లో పార్టీ మారబోతున్నారు. జగన్ ఆయన్ను గుంటూరు నుంచి పోటీ చేయమంటే అందుకు నిరాకరించిన విషయం తెలిసిందే. అయితే తెలుగుదేశం పార్టీలో చేరి గుంటూరు నుంచే పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. గుంటూరు తెలుగుదేశం పార్టీకి చాలా అనుకూలంగా ఉన్న నియోజకవర్గం కాబట్టి లావుకు అక్కడ అవకాశం దొరకవచ్చు. ఇదే జిల్లాలో ఎమ్మెల్సీ డొక్కా మాణిక్యవర ప్రసాద్ ఆయన కూడా చంద్రబాబును కలిసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఆయన పార్టీ మారి వెళ్ళారు. ఆయన ఒకరు. తర్వాత గుంటూరు ఎమ్మెల్యే మద్దాల గిరి, ఈయన కూడా తెలుగుదేశం నుంచి వైసీపీలో చేరారు. ఇప్పుడు వైసీపీలో ఆయన టికెట్ లేదు. ఈయన కూడా చంద్రబాబును కలవాలనే ప్రయత్నాల్లో ఉన్నారు. కానీ వీళ్ళిద్దరికీ అపాయింట్మెంట్ దొరకలేదు. మనకు అందిన సమాచారం ప్రకారం వీళ్ళకి అవకాశాలు లేనట్టుగా కూడా తెలుస్తూ ఉంది. ప్రకాశం జిల్లాలో ఎంపీ, ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి జగన్ మోహం చూసేందుకు కూడా ఇష్టపడలేదు. ఆయన ఇప్పటికే చంద్రబాబుతో అన్ని విషయాలు మాట్లాడుకున్నారు. ఒంగోలు నుంచి tdp ఎంపీగా పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి కూడా తెలుగుదేశంలో చేరే ప్రయత్నాలు గట్టిగా చేస్తున్నారు. అయితే అవి ఇంకా ఒక కొలిక్కి వచ్చినట్టు లేదు. కందుకూరు ఎమ్మెల్యే మానుగుంట మహేందర్ రెడ్డి కూడా జగన్ సూచన మేరకు చంద్రబాబును తిట్టేందుకు నిరాకరించారు. ఒకరిని తిట్టి సీట్లు తెచ్చుకోవాల్సిన అవసరం నాకు లేదని ఆయన చాలా బ్లంట్గా చెప్పారు. ఆయన కందుకూరు నుంచే తెలుగుదేశం అభ్యర్థిగా పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. నెల్లూరు జిల్లాలో మొన్న మనం చెప్పుకున్నట్టుగానే రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి జగన్ వైఖరి మీద అసంతృప్తిగా ఉన్నారు. ఎంతో తెలుగుదేశం నేతలు చర్చలు జరుపుతున్నారు. అవి ఫలిస్తే ఆయన నెల్లూరు ఎంపీగా తెలుగుదేశం నుంచి పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడే ఇంకో వైసీపీ నాయకుడు, ప్రస్తుతం ఉన్న ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి కూడా tdp లో చేరేందుకు సిద్ధంగా ఉన్నప్పటికీ గతంలో 2019లో అనుభవం దృష్ట్యా తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఈయన చేర్చుకోవడానికి సుముఖంగా లేదు. 2019లో ఈయన బీఫామ్ తీసుకొని చివరి నిమిషంలో వైసీపీలోకి చేరిన విషయాన్ని చాలా సీరియస్గా తీసుకున్నట్టున్నారు. అనంతపురం జిల్లాలో 2019 ఎన్నికల తర్వాత తెలుగుదేశం నుంచి బీజేపీలో చేరిన మాజీ ఎమ్మెల్యే గోనుగుంట్ల సూర్యనారాయణ అలియాస్ వరదాపురం సూరి తెలుగుదేశంలో చేరబోతున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఈయనకు ధర్మవరం టికెట్ కేటాయించవచ్చన్న వార్తలు ఉన్నాయి. ఇప్పుడు తెలుగుదేశంతో టచ్లోకి వచ్చిన నాయకుల్లో botsa satyanarayana కానీ, కొలుసు పార్థసారథి కానీ, బాలినేని శ్రీనివాసరెడ్డి, మహీధర్ రెడ్డి, బాలశౌరి లాంటి నాయకులు తెలుగుదేశానికి వ్యతిరేకంగా రాజకీయాలు నడిపారు. తెలుగుదేశం పొడే గిట్టేది కాదు ఒకప్పుడు వాళ్ళకి. వాళ్ళ రాజకీయ జీవితమే తెలుగుదేశానికి వ్యతిరేకంగా మొదలుపెట్టారు. అలాంటి నేతలు కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నియంతృత్వ పోకడలను జీర్ణించుకోలేక పార్టీ మారేందుకు సిద్ధమవుతున్నారంటే పరిస్థితి ఏ రకంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. రాబోయే వారం 10 రోజుల్లో ఈ జాబితాలోకి ఇంకా చాలామంది నాయకులు చేరే అవకాశాలు కనిపిస్తున్నాయి.
Like, share and subscribe to Rajaneethi Channel.